ఈ రోజు రీతు ఉందంటే పవన్ వల్లనే ఉంది.
ఆ! మేము ఇప్పుడే వచ్చాం అన్నమాట.
బీ ఫ్రాంక్. తనుజ ఉందంటే తను క్యూట్ క్యూట్ గా మాట్లాడుతుంది.
మరి అది పవన్కి అర్థం కావట్లేదా?
ఇంకొకటి ఏంటంటే పిఆర్ కూడా అంత ఫేక్ గా నడిపిస్తున్నారు.
సో ఇమాన్యుయల్ ఎట్లా ఆడుతున్నాడు గేమ్ అనేది? ఆయన కొంచెం వెన్నుపోటు పొడుస్తున్నాడు.
ఆడు రియల్ గా ఆడుతుంది, స్ట్రాంగ్ ప్లేయర్ అండి Emmanuel is strong. And Suman మొన్నటిదాకా ఒక డల్ గా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చాలా బాగా ఆడుతున్నాడు. నాకు తెలిసి కళ్యాణ్, సుమన్, ఇమాన్యుయల్ వస్తే బెస్ట్ అని నేను అంటాను.
సో మీ దృష్టిలో టాప్ ఫైవ్ అంటే ఇప్పటి వరకు ఉన్న వాటిలో ఎవరు చెప్తారు? Top five.
Emmanuel and Suman అని
ఇంకా ఇంకా ముగ్గురు.
Five members.
ఇంకా ముగ్గురు వరస్ట్ క్యాండిడేట్స్ అండి వాళ్ళందరూ.
Sir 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 top three టాప్ త్రీ చెప్పండి.
బాబు మీరు ఎట్లా టాప్ త్రీ అని వస్తారు? పోయి పోయి ఆ రీతుని ఆ తనుజాని పంపిస్తే దాని అంత వరస్ట్ ఇంకా ఎక్కడ ఉండదు బిగ్ బాస్ లో. నిజం చెప్తాను, ఇది అందరి మనసులో ఉన్నది. అది రియల్ చెప్పాలంటే అందరు జనాల మనసులో ఉంది. కాకపోతే ఏంటంటే గెలిపేస్తున్నారు పక్కన నుంచి ఉండి కూడా. నిజం మీరు కామెంట్స్ చూడండి యూట్యూబ్ లో, మీరు ఎక్కువగా తనుజ మీద రీతు మీద వరస్ట్ క్యాండిడేట్స్ ఉంటుంది.
అంటే ఫస్ట్ బాగా ఇంపాక్ట్
అంటే ఆమె అనుకుంటుంది ఆమె నవ్వు పెద్ద ఫేమస్ అయిందని. చూస్తే గాడిద కంటే మరి దారుణంగా ఉంది ఆమె నవ్వు వరస్ట్ గా చెప్పాలంటే. అదేం నవ్వండి, రాక్షసి నాగార్జున అంటారు చూసారా ఆయన, అదే ఆహా నవ్వు కూడా వింతగా ఉంటుంది ఆమెది.
చాలా ఓవరాక్షన్ అనిపిస్తుంది.
అహనా పెళ్లి అంట అని చెప్పేసి రాక్షసుడు నవ్వుతారు చూసారా, అలా నవ్వుతుంది అని చెప్పేసి చెప్పారు కదా.
సో టాప్ త్రీ అంటే మీరేం చెప్తారు మీ దృష్టిలో?
టాప్ త్రీ సుమన్ గారు అండ్ ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ is నాకు ముగ్గురు రావాలని అనుకుంటా. మిగతా వాళ్ళంతా నాకు అంత కరెక్ట్గా లేరు.
టాప్ త్రీ ఇమాన్యువల్
ఉమ్. ఇమాన్యుయల్,
చెప్పినాడు. చెప్పింది.
విన్నర్ రన్నర్ అంటే చెప్పండి
ఓకే ఓకే
చెప్పింది.
ఒక two names.
తనుజనే చెప్పలేదు అంతే.
అది తెలుసు తెలుసు.
తనుజ తనుజ గురించి వరస్ట్ నాకు తెలుసు.
విన్నర్ రన్నర్ ఒక టూ నేమ్స్ చెప్పండి ఫైనల్ గా.
వరస్ట్ అని కాదు కానీ
Winner runner.
Winner runner winner runner అనేది
విన్నర్ ఎమాన్యువల్ చెప్పావు కదా.
చెప్పాను కదా, ఇమాన్యుయల్ నాకు కావాలి. అంటే ఇమాన్యుయల్ కానీ సుమన్ రావాలి.
ఇంకా నెక్స్ట్
పాపం తను వాళ్ళిద్దరూ కొద్ది కష్టంతో పైకి వచ్చిన వాళ్ళు కాబట్టి, వీళ్ళందరూ కష్టంతో పైకి వచ్చారు, నేను కాదనట్లేదు.
But winner Tanuja, runner Kalyan అంటున్నారు బయట పబ్లిక్ ఎక్కువగా.
ఆర్మీ కాబట్టి కొద్దిగా ఇప్పుడు బాగా ఆడుతున్నాడు. ఇప్పుడు ఎవరి మీద రిలేషన్ పెట్టుకోకుండా హ్యాపీగా తను అంటే సింగిల్ గా తను గేమ్ ఆడుతున్నాడు. తను ఏంటో తను నిరూపించుకుంటున్నాడు బిగ్ బాస్ లో. బట్ కాకపోతే ఏంటి అంటే ఇక్కడ ప్రాబ్లం రీతు అండ్ తనుజ వల్లనే కొద్దిగా డౌన్ అయిపోతుందని నేను అనుకుంటున్నాను.
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు ఉంటారు?
అండ్ భరణి కూడా వస్తే బాగుంటుంది.
అంత అందరికి చేయాలా? ఈ వీక్ ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ కాబోతున్నారు మీ దృష్టిలో?
ఇ- ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి, అందరికీ కప్పు ఇచ్చేయండి.
దివ్య వెళ్ళిపోతుంది ఆటోమేటిక్ గా.
ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు.
డబుల్ ఎలిమినేషన్ అయితే నాకు
మీ డబుల్ డబుల్ అంటున్నారు. మీ
రీతు తనుజ పోవాలి.
తెలిసి
దృష్టిలో ఇద్దరు ఎవరు వెళ్ళిపోతే బాగుంటుందో మీరు చెప్పండి.
తనుజ
తనుజ ఇంకా
రీతు తనుజ అంటారా?
తనుజ వెళ్ళిపోతే తనుజ రీతు ఇద్దరిని పంపించాలి. దివ్య నుంచినా బాగుంటుంది, భరణి అందరిని ఉంచితే బాగుంటుంది. ఇంకా గేమ్ నడుస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ తనుజ ఒకవేళ రీతు నుంచారనుకోండి లాస్ట్ వరకు వాళ్ళంత వరస్ట్. ఇంకా బిగ్ బాస్ మళ్ళీ నేను చూడనని అనుకుంటున్నాను.
కాదు, మీరు ఒక అమ్మాయిగా మీరు ఒక అమ్మాయిగా అక్కడ ఉన్న అమ్మాయిలకు సపోర్ట్ చేయలేదని మేమంటే మీరు ఏం చెప్తారు మేడం?
అమ్మాయిల సపోర్ట్ అంటే ఇప్పుడు బాగా గేమ్, ఇప్పుడు దివ్యకు సపోర్ట్ చేశాను.
అంటే ఇంతవరకు లేడీ విన్నర్ లేరు.
దివ్య ఆడపిల్లే కదండి, మరి చెప్పాలి అంటే దివ్య ఆడపిల్లే కదా, మరి స్ట్రాంగ్ పిల్ల ప్లేయర్ తను. తను ఎందుకు వెనకేస్తున్నారు? తనుజని ఎందుకు ముందు తీసుకెళ్తున్నారు? రీతుని ఎందుకు తీసుకెళ్తున్నారు?
ఎందుకురా నువ్వు?
అంటే రీతుని పవన్ కి రిలేషన్ ఉంది కాబట్టి మీరు ముందుకెళ్తున్నారు. అదే తనుజ తను సింగిల్ ఆడుతున్నా తన అనుకూలంగా తను ఆడుకుంటుంది. అది ఒకవేళ అనుకూలంగా లేపింది అనుకోండి నోరు పాడేసుకుంటుంది తను, సీరియస్ అయిపోవడం.
సో లేడీ విన్నర్ వద్దంటారా? బిగ్ బాస్ హిస్టరీలో లేడీ విన్నర్ వద్దంటారా ఇంకా మరి?
నాకైతే లేడీ విన్నర్ అవసరం లేదు, ఎందుకంటే బాగుంటే కనుక దివ్య అయితే బాగుంటుంది, సంజన అయినా బాగుంటుంది.
Thank you thank you అండి.
okay అండి, thank you.
వరస్ట్ అనకే.
వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉంటే అది గౌరవం.
అలానే అన్నాను.
ఏ ఇప్పుడు అన్నంది కష్టంది అంతా మాకు తెలుసు. మేము కష్టపడింది ఇంత వాళ్ళం కాల. మాకు అరవై సంవత్సరాలు ఉంది. కష్టపడింది ఇక్కడ రాలా. మీరేసింది మేము తినలా. కాకపోతే మీరేం చేయాలా? మీ ఇంటికాడికి వస్తే మీరు కూడా ఒక ఫ్యాన్స్, ఒక మనిషి అని ఒక లెటరు, ఒక మాట, ఒక ఫోన్ నెంబరు తీసుకొని ఇజ్జత్ ఇస్తే మీకు చాలా ఇజ్జత్ ఉంటుంది.
ఓకే. ఓకే అండి.
బయటికి పండి, బయటికి పండి, నువ్వు Get out, get out, watchman ఉన్నాడు నెట్టేయండి, ఈడున్నాడు నెట్టేయండి అంటే ఎవడొకడు కొట్టేస్తాడో చంపేస్తాడో.
హుహుహు.
అది మైండ్ తిరిగితే బ్లాక్ అయిపోయింది.
Okay. Okay.
Bullet దిగిందా లేదా అని దింపితే
Thank you. Thank you.
హ్యాపమ్మా. Right.
ఏమో జరా మంచిగా పొజిషన్ ఉంటారు కదా.
ఏమైంది? What happened?
Hi అండి.
హాయ్ అండి, Bezawada Krishna అండి.
My name is Uppal Bali. Hi అండి. నా పేరొచ్చేసి కృష్ణ బెజవాడ చెల్లమ్మ అండి.
లెన్స్ మార్చావా?
ఏదిరా?